Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కూటమి సర్కార్ ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా వైసీపీ శ్రేణులు చిత్తూరులో నిరసన చేపట్టారు. దేశానికి అన్నం పెట్టే అన్నదాతలపై తెదేపా ప్రభుత్వం అవలంబిస్తున్న తీరును ఎండగడుతూ గిరింపేట దుర్గమ్మ గుడి వద్ద నుండి కలెక్టరేట్ వరకు పాదయాత్రగా వెళ్లి జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ విద్యాధర్కి అన్నదాతలు ఎదుర్కొంటున్న సమస్యలను ఏకరువు పెడుతూ విజ్ఞాపన పత్రం అందజేశారు. శాంతియుతంగా చేపట్టిన ఈ పాదయాత్ర ర్యాలీలో పెద్ద ఎత్తున రైతులు, వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు. చిత్తూరు సమన్వయకర్త విజయానందారెడ్డి నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమానికి మాజీ ఎంపీ రెడ్డప్ప, కుప్పం నుండి ఎమ్మెల్సీ భరత్, పలమనేరు నుండి వెంకటేగౌడ, పూతలపట్టు సునీల్, గంగాధర, నెల్లూరు కృపాలక్ష్మి, వైసీపీ సీనియర్ నాయకులు, రైతు, మహిళా యువజన విభాగాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైసీపీ సీనియర్ నాయకులు చిత్తూరు సమన్వయకర్త విజయానందారెడ్డి మాట్లాడుతూ రైతు భరోసా కింద కేంద్రం సాయం చేయకుండా అన్నదాత సుఖీభవ పేరుతో అదనంగా ఇరవై వేల రూపాయలు ఇస్తామన్న చంద్రబాబు ఎన్నికల హామీని నెరవేర్చాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వంలో రైతులకు అందిస్తున్న ఎంఎస్సీ రైతు పంట బీమాను ఎత్తివేయడం కూటమి సర్కార్కు రైతులపై ఉన్న చిన్నచూపుకు తార్కాణమని అన్నారు. తుఫానుతో నష్టపోయిన రైతులను ఆదుకోవాలని, పంట ధరల స్థిరీకరణ చర్యలు చేపట్టి రైతుల వద్ద తడిసిన రంగుమారిన ధాన్యాన్ని మద్దతు ధరకు కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు.
హామీలు ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
వైఎస్ఆర్ పార్టీ తరఫున చెప్పడం ఏమంటే, ఇక్కడి నుంచి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలకు మాత్రమే కలెక్టర్ ఆఫీస్ లోపలికి అలౌ చేస్తారు. దయచేసి అందరూ కూడా ఇక్కడితో ఆగితే ఒక ఐదు నిమిషాల లోపల పోయి వినతి పత్రం ఇచ్చేసి మళ్ళీ వచ్చేస్తాం. దాని తర్వాత ప్రెస్ మీట్ ఇచ్చి మనం అందరం కూడా బయలుదేరి వెళ్ళిపోదాం. అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాను. నేను ప్రత్యేకంగా అశేష జనవాహినితో వచ్చినటువంటి రైతు సోదరులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా సూపర్ సిక్స్ భాగంలో అమలు చేయాల్సినటువంటి అన్నదాత సుఖీభవ అనే పథకం కింద రైతులకు ఇస్తానటువంటి ఇరవై వేల రూపాయలు వెంటనే చెల్లించల్లా, తడిచిన ధాన్యం, రంగు మారిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలా. ప్రత్యేకించి చిత్తూరు జిల్లాలో మామిడికాయ పంట మీద ఆధారపడిన రైతులు ఎక్కువగా ఉన్నారు. ఆ మామిడి పంటకు ధరల స్థిరీకరణ కింద ఒక నాణ్యమైన ధరను ప్రవేశపెట్టి రైతులు అన్యాయం కాకుండా రైతులందరినీ కాపాడాలని, అదేవిధంగా సూపర్ సిక్స్లోని ఏవైతే హామీలు ఇచ్చారో ఈ హామీలన్నీ అమలు చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పోరాడతాం, ప్రజల పక్షాన ఎప్పుడూ నిలబడతామని తెలియజేసుకుంటున్నాం.
Madam first
Chittoor incharge madam, మాజీ ఎంపీ గారు.
Bharat.
Madam please madam madam madam.
We made seven requests, madam, regarding increase of rates of paddy and other crops. Damage also we are expecting. Insurance not at all giving. Nowadays they closed all the facilities to the rights. Uh, frequent rains, rains and cyclones. Due to that, uh, we are affecting so many, losing so many crops. Therefore, we are requesting you kindly represent the government to help the poor rights.
అది ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి ఇరవై వేల రూపాయల హామీని వెంటనే అమలు చేయాలి. జిల్లాలో కరువు ఉంది, వర్షాలు పడుతున్నాయి, పంట అంతా నాశనం అయిపోయింది. ఈ పండిన పంట ఇప్పుడు ఇప్పుడు పండిన పంటని కొనాలి. ప్రభుత్వమే ముందుకు రావాలి, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి. అది వైఎస్ఆర్ పార్టీ యొక్క డిమాండ్.
ప్రధానంగా ఏదైతే అన్నదాత సుఖీభవ అని ప్రతి రైతుకు కూడా ఇరవై వేలు ప్రతి సంవత్సరం ఇస్తామని చెప్పారో, ఏదైతే ఎన్నికల ముందు హామీ చెప్పారో.
I C T security and protection C C T V showroom. మా వద్ద C C T V camera, solar camera, intercom systems, I P camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell seven two double eight nine double eight triple nine, cell nine one two one four two six nine two eight. Marasa complex near C M D news office, opposite Tulasi hotel, trunk road, Kavali.